ನನ್ನ ಕೊಡ್ತಾಳೆ ನೀನು ಏನು ಹೇಳ್ತಾ ನನ್ನ ಕೊಡ್ತಾಳೆ ನನ್ನ ಕೊಡ್ತಾಳ ನನ್ನ ಕೊಡ್ತಾಳ ನನಗೆ ಕೊಡ್ತಾಳ ನನ್ನ ಕೊಡ್ತಾಳ ನೆಲೆ ಕೊಡ್ತಾಳ ಎಲ್ಲಿ ಅಂತ ಏನೋ ಗೊತ್ತಾಳಿ ಬೋರಿ నాకు కొంచెం సినిమాలు పిచ్చింది సార్ దొంగతనంలో పీజీ చేయాలనుకున్న నేను ఈ మధ్య టెంపర్ సినిమా చూశాను సార్ అందులో జూనియర్ ఎన్టీఆర్ క్యారెక్టర్ నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది సార్ దాన్ని ఇన్స్పైర్ అయ్యి డ్రెస్ వేయాలనుకున్నాను చేసేసాను సార్ డ్రెస్ ఓకే పోస్ట్ ఎలా వచ్చింద్రా డబ్బులు ఉండాలి కానీ కానిస్టేబుల్ అయితే ఈజీ సార్ మీకు విషయం తెలుసండి జనాల మీద సినిమాల ప్రభావం బాగానే ఉందండి జనాల మీద సినిమా ప్రభావం బాగానే ఉందో లేదో తెలియదు కానీ ఈ స్టేషన్ మీద మాత్రం నీ ప్రభావం బాగానే ఉంది అవునురే టెంపర్ సినిమాలో దయలాగా దయ లేకుండా లచ్చాలు తీసుకుంటావా అంతే కదా మరి కోపరేట్ సార్ అబ్బా దయా గియా అని పిచ్చి పిచ్చిగా దండయాత్ర అనుకో ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికి పాదయాత్ర చేసుకుంటూ పోతావు సారీ సార్ గుద్దుగా డ్యూటీ చేసుకుంటాం సార్ ఆ పని చేయకండి సార్ హో రీడెంక ఇటు ఉంది కదా కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నాను అంతపాటు మౌనిక మన వర్క్ అది కాదు నాకు తెలిసిదే కొన్ని రోజులుగా ప్రియలో ఏదో మార్పు వచ్చిందిరా అతిగా ప్రేమ చూపిస్తుంది దానివల్ల చాలా ఇబ్బందిగా ఉంది ఎందుకు ఇలా చేస్తుందో నాకు అర్థం కావట్లేదు నేను ఫాలోఅప్ చేస్తున్నాను అలాగే సార్ నేను చూసుకుంటా ఏంటి రాహుల్ నేను మాట్లాడుతుంటే పట్టించుకోవట్లేదు పని ఉంది ప్రియా స్టేషన్లో పని ఇక్కడే పనేనా అర్జెంట్ కేస్ గురించి ఫాలోఅప్ చేస్తున్నాను లేదు నువ్వు మారిపోయావు ఇదివరకు ఇట్లా లేవు మారింది నేను కాదు నువ్వు నేనా నేను మారానా నేను మారానా చెప్పు రాహుల్ హలో ఐనా ఏదో ఆఫీస్ స్టెక్షన్ లో ఉంటే ఇంకా ప్రియాని అనుకుంటున్నాడు అసలు విషయం తెలిసి తేడికి ఉండదు ఈ చోటి పంపించి లేకపోతే నాకు బ్యాండ్ పడుతుంది అవన్నీ ఉందిరా బాబు ముందు నువ్వు ఇంటికి వెళ్ళరా ప్రియా ఏం చేస్తుందిరా